Big breaking news చూస్తున్నాం. మెగాస్టార్ చిరంజీవిని కలవనున్న A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan. నిండు అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ వ్యాఖ్యలు ఏ స్థాయిలో దుమారం రేగిందో కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాకుండా తెలంగాణలో కూడా Nandamuri fans versus mega family fans versus గా ఎపిసోడ్ మరింత రసకంతాయంగా, మరింత హీట్ ఎక్కుతున్నటువంటి ఈ నేపథ్యంలో నష్ట నివారణ చర్యలకు దిగినట్టే కనిపిస్తోంది చిరంజీవిని కలుసుకోవటం అంటే. ఈరోజు హైదరాబాద్లో తన నివాసంలో పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వైరల్ ఫీవర్తో బాధపడుతున్నటువంటి పవన్ కళ్యాణ్తో భేటీ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు రేపు అమెరికా నుంచి ఇండియాకు రాబోతున్నటువంటి మెగాస్టార్ చిరంజీవితో కూడా భేటీ కాబోతున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా బాలయ్య వ్యాఖ్యలు ఓ రేంజ్లో కాక పుట్టించాయి. సో ఏం జరిగింది, ఏం జరగబోతోంది, జరగబోయేదాన్ని ఎవరు ఆపగలరు అనేటువంటి ఓ విపరీతమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో చిరంజీవిని కలుసుకొని అసలు అసెంబ్లీలో ఏం జరిగిందో వివరించేటువంటి ప్రయత్నంలో నష్ట నివారణ చర్యల్లో భాగంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఒక మాటలో చెప్పుకోవాలంటే బాలకృష్ణ తరపున చిరంజీవిని క్షమాపణ కోరనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. ఒక ఈ మాట వినటానికి, డైజెస్ట్ చేసుకోవటానికి కాస్త ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా ఇదే నిజంగా తెలుస్తోంది. అసెంబ్లీలో మెగాస్టార్ చిరంజీవిని వాడు వీడు ఎవడు అంటూ బాలయ్య సంబోధించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఏ స్థాయిలో మెగాస్టార్ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు, ఏ స్థాయిలో కౌంటర్లు ఎన్కౌంటర్లు Balayya fans versus megastar fans నడుస్తుంది అనేటువంటి విషయం కొత్తగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ నేపథ్యంలోనే అసలు జగన్తో చిరంజీవి అసలు ఏనాడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలు మాట్లాడలేదు, చర్చించలేదు అని చెప్పి బాలయ్య వాదించినటువంటి ఆ వ్యాఖ్యలు కాకరేపాయి, ఫ్యాన్ వార్ను పుట్టించాయి. ఈ నేపథ్యంలోనే బాలకృష్ణ వాదనను, ఆరోపణను ఖండిస్తూ అమెరికా నుంచి షూటింగ్లో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత డీటెయిల్గా మాట్లాడతానని చెప్పారు. ఒకవేళ మళ్ళీ వచ్చే చిరంజీవి కనుక మాట్లాడితే ఇప్పటికే కాక మీద ఉన్నటువంటి మెగా ఫ్యాన్స్ ఎన్బీకేపై అంటే నందమూరి బాలకృష్ణపై, నందమూరి అభిమానులపై విరుచుకుపడేటువంటి పరిస్థితి ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో నష్ట నివారణ చర్యలకు దిగారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. అయితే చిరంజీవి విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్ కనుక మనం ఒకసారి గమనించినట్లయితే తనను అలాగే ఇండస్ట్రీ నుంచి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి జగన్ను కలుసుకున్నటువంటి ఈ క్రమంలో ఎవరూ అవమానించలేదు. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి సాదరంగా ఆహ్వానించారు, అలాగే సమస్యలు కూడా అడిగి తెలుసుకున్నారని చెప్పి ఆ ప్రెస్ నోట్లో మెగాస్టార్ చిరంజీవి వివరణ ఇచ్చినప్పటికీ, దాని తర్వాత ఆర్ నారాయణమూర్తి క్లారిఫికేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. పవన్ కళ్యాణ్ ఎందుకు మౌనంగా ఉన్నారు, నాగేంద్ర బాబు ఎందుకు మౌనంగా ఉన్నారు అనేటువంటిది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నందమూరి ఫ్యామిలీ నుంచి మాత్రమే కాకుండా బాలయ్య నుంచి కూడా ఎలాంటి క్లారిఫికేషన్ కూడా, ఒక చిన్న స్టేట్మెంట్ కూడా రాకపోవడంతో మెగా ఫ్యాన్స్ కాక మీద ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బాల బాలకృష్ణ కామెంట్స్ పై జనసేన క్యాడర్ మాత్రమే కాకుండా నేతలు, కాపు సామాజిక వర్గాల్లో ఒక రకమైనటువంటి ఆందోళన, ఆవేదన, ఆవేశం అంతా కూడా కలగలిపి ఉంది. ఇది ఇలాగే కంటిన్యూ చేస్తే చాలా ఇబ్బందికర పరిణామాలు తలెత్తేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఫ్యాన్ వార్ చాలా దారుణంగా జరిగేటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పటికే సోషల్ మీడియాలో నువ్వా నేనా అన్నట్లు కొట్టుకుంటున్నారు. ఎవరికి వారు వర్గాలుగా విడిపోయి Balakrishna fans versus megastar fans, Pawan Kalyan fans versus Nandamuri fans గా జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని భావించారు. కామినేని శ్రీనివాస్తో ఎమ్మెల్యే, కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్తో అసెంబ్లీలోనే ఓ స్టేట్మెంట్ ఇప్పించేసి రికార్డ్ అయినటువంటి తన స్టేట్మెంట్స్ని విత్డ్రా చేసుకోవాల్సిందిగా, అసెంబ్లీ రికార్డుల నుంచి తొలగించాల్సిందిగా ఆయన ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు ఆయన కామినేని శ్రీనివాస్ విన్నవించారు. దానికి సానుకూలంగా స్పందించినటువంటి రఘురామకృష్ణంరాజు కూడా అసెంబ్లీ రికార్డుల నుంచి బాలయ్య వ్యాఖ్యలని, ఆ తర్వాత పరిణామాల్ని రికార్డు నుంచి తొలగిస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఇప్పటికే మెగా ఫ్యాన్స్ మైండ్స్లో రిజిస్టర్ అయినటువంటి ఆ బాలయ్య తాలూకు హాట్ కామెంట్స్ ఇంకా రగులుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఇంకా డ్రాగాన్ చేయకుండా ఈ సంక్షేమానికి సంక్షోభానికి తెర దించాలని పవన్తో కలిసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు భావించారు. ఈ నేపథ్యంలోనే రేపు అంటే ఎప్పుడైతే ఇండియా నుంచి మెగాస్టార్ చిరంజీవి ఇండియాకు వస్తారో అప్పుడుతో అప్పుడు మెగాస్టార్ చిరంజీవితో చంద్రబాబు నాయుడు భేటీ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళినటువంటి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ సంక్షోభంపై మాత్రమే కాకుండా మిగతా అంశాలపై కూడా చాలా కూలంకషంగా చర్చించారు. ఏం జరిగింది అనేటువంటిది డీటెయిల్గా వివరించారు. సో దీన్ని డ్రాగాన్ చేయకుండా చిరంజీవితో భేటీ అయి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి పవన్ కళ్యాణ్ మాత్రమే కాకుండా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు. Let's wait and watch. Political screen పైన ఏం జరగబోతున్నటువంటిది let's wait and watch. ఏది ఏమైనప్పటికీ అమెరికా నుంచి ఇండియాకు వచ్చిన వెంటనే మెగాస్టార్ చిరంజీవితో A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan భేటీ అవ్వటం ఖాయంగా కనిపిస్తోంది. దీని తర్వాత ఈ వివాదానికి ముగింపు పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, ఉండాలని కూడా ఆశిద్దాం. Stay tune to Dial News.